అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని నల్గొండ పట్టణంలో పలుచోట్ల ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి హాజరైన ప్రముఖులు యోగా విశిష్టతను వివరించారు. బీజేపీ నల్గొండ జిల్లా కార్యాలయంలో అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా అధ్యక్షులు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి మాట్లాడుతూ, తనువు, మనసు, ఆత్మను ఏకం చేసే ఒక సాధనమే యోగా అని, పూర్వీకుల ద్వారా ఈ తరానికి అందిన గొప్ప సాధనం యోగా అని అన్నారు. యోగాకు పుట్టినిల్లు భారతదేశం కావడం గర్వకారణమని, ప్రధాని మోడీ యోగాకు అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు తీసుకువచ్చేలా కృషి చేశారని అన్నారు. ప్రధాని మోడీ కృషి వల్ల నేడు ప్రపంచవ్యాప్తంగా యోగా ఔన్నత్యం తెలిసిందని అన్నారు. యోగా నిత్య సాధన ద్వారా ఆరోగ్యంతో పాటు ఆత్మస్థైర్యం పెంపొందుతుందని అన్నారు. ప్రతినిత్యం బీజేపీ జిల్లా కార్యాలయంలో యోగా తరగతులు నిర్వహించడానికి తమ వంతు సహకారం అందజేస్తున్నామని, దీంతో యోగా గురువులు మహిళలు, పిల్లలు, పెద్దలకు యోగా తరగతులు నిర్వహిస్తూ ప్రజల ఆరోగ్య పరిరక్షణకు వారి వంతుగా కృషి చేయడం సంతోషదాయకమని అన్నారు. అనంతరం యోగా గురువులను, యోగా సాధన చేసేవారిని శాలువాతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యదర్శి మాదగాని శ్రీనివాస్ గౌడ్, నల్గొండ పార్లమెంటు కన్వీనర్ బండారు ప్రసాద్, జిల్లా ప్రధాన కార్యదర్శి పోతేపాక లింగస్వామి, ఉపాధ్యక్షుడు మిరియాల వెంకటేశం, అధికార ప్రతినిధి పెరికె మినుకుమార్, మీడియా కన్వీనర్ గడ్డం మహేష్, అసెంబ్లీ కన్వీనర్ దాయం భూపాల్ రెడ్డి, నల్గొండ మండల అధ్యక్షుడు బోగర్ అనిల్ కుమార్, కిరణ్, శాంతి స్వరూప్, రావెళ్ల కాశమ్మ, తారా, వేమిరెడ్డి శ్రీనివాసరెడ్డి, యోగా గురువులు రాపోలు వెంకటేశ్వర్లు, సుష్మా, తులసి, ప్రవీణ్, బజరంగ్, శ్రీను, యోగా సాధకులు బ్రహ్మచారి, ప్రభాకర్ రెడ్డి, శ్రీదేవి, సిరి, నరేందర్, లింగారెడ్డి, షరీఫ్, వెంకటేష్, శంకర్, తేలుకుంట్ల శ్రీను తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ మరియు నల్గొండ జిల్లా ప్రజానికానికి అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. మరి మన ప్రియతమైన ప్రధానమంత్రి కృషి వల్ల ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కూడా ఈరోజు యోగా దినోత్సవం ఈరోజు మనము జరుపుకోగలుగుతా ఉన్నాము. మరి అంతర్జాతీయంగా కూడా ఈరోజు ఎంతోమంది ఈరోజు భారతదేశానికి వచ్చి యోగా నేర్చుకుంటా ఉన్నారు. మరి ఈరోజు ఒక మెంటల్ బ్యాలెన్స్కి, ఫిట్నెస్కి మరియు ఈరోజు కుటుంబ సమేతంగా కూడా ఎందరో అంతర్జాతీయంగా భారతదేశంలో మరియు గ్రామీణ ప్రాంతాలలో కూడా ఈరోజు యోగాకి మంచి ప్రాధాన్యత వచ్చిందంటే దానికి కారణం మన నరేంద్ర మోదీ గారు. మరి మా నల్గొండ జిల్లా భారతీయ జనతా పార్టీ ఆఫీస్లో కూడా నిత్యము ప్రతిరోజు కూడా గురూజీ గారి ఆధ్వర్యంలో ఒక యాభై నుంచి వంద మంది రోజు కూడా యోగా చేస్తూ ఉంటారు. మరి ఈరోజు కూడా మన నల్గొండ పట్టణంలోని భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో బ్రహ్మాండంగా ఈరోజు యోగా దినోత్సవాన్ని అందరం కూడా ఈరోజు రాజకీయాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరం కూడా ఈరోజు యోగా దినోత్సవం చాలా బ్రహ్మాండంగా జరుపుకుంటున్నాం. మరొకసారి నల్గొండ జిల్లా ప్రజానికంగా అందరికీ కూడా ఇంటర్నేషనల్ యోగా డే శుభాకాంక్షలు.
పదవ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ప్రతినిత్యం నల్లగొండ జిల్లా బీజేపీ ఆఫీస్లో ప్రతినిత్యం యోగ సాధన చేస్తున్న దాని భాగంగా ఈరోజు బీజేపీ నల్గొండ శాఖ వారి ఆధ్వర్యంలో నిత్య యోగ సాధకులందరితో పాటుగా మిగతా పుర ప్రముఖులందరితోటి ఇక్కడ ఈ అంతర్జాతీయ యోగా నిర్వహించడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ప్రతినిత్య యోగ సాధన చేయడం ద్వారా శారీరకంగా, మానసికంగా ఉల్లాసంగా ఉండటానికి చక్కని అవకాశం ఉంది. ఇటు చక్కని అవకాశానికి మనకు అన్ని రకాలుగా మరి సహాయ సహకారం అందిస్తున్నటువంటి బీజేపీ ఆఫీస్ వారికి, ఆ తర్వాత ప్రముఖులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈరోజు ప్రపంచానికే యోగాని అందించినటువంటి ఘనత భారతదేశానికి దక్కుతుంది. మరి నరేంద్ర మోడీ గారి కృషి కారణంగా మరి ఇంటర్నేషనల్ యోగా డేగా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కూడా నిర్వహిస్తూ ఉన్నారు. మరి ప్రపంచం యొక్క ఆరోగ్యం కోసం మరి ప్రజలు అందరూ కూడా యోగాకు అలవాటు చేసుకొని నిత్యము ఈ యొక్క ప్రాక్టీస్ చేసినట్లయితే తప్పకుండా మరి మానసికంగా కావచ్చు, శారీరకంగా కూడా దృఢత్వం ఏర్పడుతుంది. కాబట్టి ప్రజలందరిలో ఆలోచన రేకించడం కోసం ఈరోజు బీజేపీ కార్యాలయంలో యోగా దినోత్సవం జరిపినాం. కాబట్టి ప్రజలందరూ కూడా యోగాను నేర్చుకొని నిత్యము మరి యోగా సాధన చేయాలని చెప్పేసి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ప్రజలందరూ కూడా అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. ఈ యొక్క యోగా భారతీయ మహర్షులు ప్రపంచానికి అందించిన ఒక దివ్య ఔషధం. కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా యోగాను అనుసరించి నిత్యం వారి వారి యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిందిగా కోరుతూ ఈ యొక్క యోగా దినోత్సవాన్ని అంతర్జాతీయ దినోత్సవంగా చేసిన ఈ యొక్క మన ప్రధాని నరేంద్ర మోడీ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అదేవిధంగా నల్గొండ పట్టణంలోని ఆర్య సమాజ మందిరంలో అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఆర్య సమాజం అధ్యక్షుడు బోయపల్లి కృష్ణారెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి నల్గొండ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ప్రస్తుత ఒత్తిడిమయ జీవితంలో ఆరోగ్య పరిరక్షణ కోసం యోగా ఎంతగానో ఉపయోగపడుతుందని అన్నారు. ప్రతినిత్యం కనీసం అరగంట పాటు యోగా సాధన చేస్తే మానసిక ఉల్లాసం పెంపొందుతుందని అన్నారు. జీవితంలో చిన్న వయసులోనే బీపీ, షుగర్, క్యాన్సర్ వంటి దీర్ఘకాలిక వ్యాధులు తలెత్తుతున్నాయని, ఇలాంటి పరిస్థితుల్లో దీర్ఘకాలిక రోగాల బారిన పడకుండా ఉండడానికి యోగా ఎంతగానో ఉపయోగపడుతుందని అన్నారు. ప్రతి ఒక్కరూ ప్రతినిత్యం యోగా సాధన చేయాలని సూచించారు. ఆర్య సమాజం ఆధ్వర్యంలో ఎన్నో ఏళ్లుగా యోగా కార్యక్రమాలు, హోమాలు నిర్వహిస్తూ సమాజ ఉన్నతికి కృషి చేస్తున్నారని, ఇందుకు ఆర్య సమాజ ప్రతినిధులకు అభినందనలు తెలిపారు. అంతకుముందు యోగాచార్యులు వేదమిత్ర ఆధ్వర్యంలో నిర్వహించిన యోగాసనాల ప్రదర్శన అందరినీ ఆకట్టుకునేలా సాగింది. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి doctor Kalyan Chakravarthy, deputy D M H O doctor Venugopal Reddy, Raghupathi, Arya Samajam ప్రధాన కార్యదర్శి జొన్నలగడ్డ గోపాల్ రెడ్డి, కేశబోయిన శంకర్, ఎర్రమల్ల లక్ష్మీనర్సు, గుండా కోటయ్య, షాపల్లి రవిప్రసాదరావు, కంది సూర్యనారాయణ, కె రాఘవయ్య, కోటేశ్వరరావు, శశిరేఖ, సాయిబాబా, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
యోగా అంటే ఈ రోజున్న దైనందిన కార్యక్రమంలో మనం ఎన్నో టెన్షన్స్ తోటి, ఎందుకంటే మన ఫుడ్ అనుకోండి, మెకానికల్ లైఫ్, అందరం ఐఐటి కావాలి, అందరూ ఇంకా ఆర్థికంగా ఎదగాలని కోరికతోటి మన మానసిక సంక్షోభంతో ఉన్నాం. యోగా అనేది మనకు కంపల్సరీగా డైలీ ఒక అర్ధ గంట చేస్తే మనకు మానసిక ఉల్లాసం, మన గోల్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనం సంపాదించే సంపాదనలో ఆరోగ్యం మీదే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఖర్చు పెడుతున్నాం. చిన్న ఏజ్లో డయాబెటిక్, హార్ట్ అటాక్స్, క్యాన్సర్లు వస్తున్నాయి. కాబట్టి యోగా అనేది మన సాంప్రదాయంలో భాగం. ప్రపంచం అంతా యోగా మీద, ఇప్పుడు ఏ దేశం పోయినా యోగా అనేది ముఖ్యమైపోయింది. కాబట్టి మీరందరూ యోగా ఆసనాలు చేసి ఇటువంటి మంచి కార్యక్రమాన్ని చూస్తారు. ఆర్య సమాజ్ ఆర్య సమాజ్ అనేది దాదాపు నల్గొండలో స్థాపించి వంద సంవత్సరాలు అయింది. మార్చుల్లోనే పెద్ద కార్యక్రమం చేశారు. వారు డైలీ హోమాలు చేసి సామాజిక సమాజం ఉన్నతి కోసం అందరి ప్రజల కోసం చేస్తున్నారు. కాబట్టి మరి కృతజ్ఞతలు తెలుపుతూ నన్ను ఈ సమావేశానికి ఆహ్వానించినందుకు ఈ కార్యక్రమానికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
సో ఈరోజు ఈ అంతర్జాతీయ యోగా దినోత్సవం అనేది మీ అందరి మధ్యలో జరుపుకోవటం చాలా ఆనందంగా ఉంది. సో ముఖ్యంగా ఈ థీమ్ కూడా ఒకటి ఈరోజు ఇవ్వటం జరిగింది. యోగా నా కోసం సమాజం కోసం అని చెప్పేసి థీమ్ కూడా ఈ సంవత్సరానికి థీమ్ కూడా ఇవ్వటం జరిగింది. సో ప్రతిరోజు మన దినచర్యలో కార్యక్రమంలో భాగంగా ఉద్యోగులు కానీ, గృహిణులు కానీ, బిజినెస్లో కానీ ప్రతి ఒక్కరు కూడా మీరు అందరు చూస్తూనే ఉన్నారు, ఒత్తిడికి లోనవటం అనేది జరుగుతూ ఉన్నది. అదేవిధంగా మనం తీసుకునే ఆహారాలలో కూడా, ఫుడ్స్లో కూడా పెస్టిసైడ్స్, జంక్ ఫుడ్స్ ఇవన్నీ తీసుకోవటం వలన కూడా మనందరికీ బీపీలు, షుగర్లు, అదేవిధంగా క్యాన్సర్లు, పక్షవాతాలు, గుండెపోట్లు అనేది కూడా రావటం జరుగుతూనే ఉన్నది. సో దీని అన్నిటికి కూడా ఒత్తిడికి గురయ్యి ఒత్తిడి నుంచి డిప్రెషన్లోకి వెళ్ళటం అనేది కూడా చాలా జరుగుతూ ఉన్నది. సో కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా నలభై సంవత్సరాలు పైబడి ఉన్నారు అని అంటే కూడా వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా ప్రతి నెలకు ఒకసారి బీపీ చెక్ చేసుకోవటము, షుగర్ చెక్ చేసుకోవటం, ఇవన్నీ కూడా చెక్ చేసుకుంటూ దినచర్యలో కార్యక్రమంలో భాగంగా యోగా అనేది, మెడిటేషన్ అనేది, వాకింగ్ అనేది తప్పకుండా ప్రస్తుతం ఉన్న కాలానికి చేయాల్సిన అవసరం ఉన్నది. సో యోగా కానీ మెడిటేషన్ కానీ ప్రాపర్గా చేసినట్లయితే మనకు ఈ ట్యాబ్లెట్స్ కానీ ఈ రోగాల బారిన పడకుండా ఉండటం అనేది కూడా చాలా వరకు మనకు సైంటిఫిక్గా రీసెర్చ్లో కూడా తెలియటం తెలియటం జరిగినది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ అందరూ కూడా ఈ యోగాని, ధ్యానాన్ని బాగా చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you.
పదవ అంతర్జాతీయ యోగా దినోత్సవంగా ఈనాడు నల్గొండ ఆర్య సమాజ్ తరఫున ఇక్కడ పెద్ద ఎత్తున యోగా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అంతేకాకుండా కూడా ప్రతి సంవత్సరం కూడా ఇదే కార్యక్రమాలు చేస్తూ కూడా అనునిత్యం కూడా నల్గొండలో ఆర్య సమాజంలో సాయంత్రం పూట మహిళలకు యోగ శిక్షణ తరగతులు ఉంటున్నాయి. ఉదయం ఏమో పురుషులకు కూడా ఉంటుంది. శనివారం ఆదివారము ఈ యొక్క ఆర్య సమాజ్ ఆధ్వర్యంలో కరాటే ప్రోగ్రాంలు, డ్యాన్స్ ప్రోగ్రాంలు, చిత్రలేఖన ప్రోగ్రాంలు కూడా ఉంటున్నాయి. వచ్చే శ్రావణ మాసంలో కూడా ఒక ముప్పై రోజులు కూడా యజ్ఞం నిర్వహిస్తాం కాబట్టి ప్రజలందరూ కూడా దీనికి యజ్ఞంలో పాల్గొనాలని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం.
సర్వం యోగ ఉచ్యతే అని మన మహర్షులు చెప్పినారు. ఆరోగ్యంగా ఉండాలంటే యోగ తప్పనిసరిగా చేయాల్సిందే. యోగము అంటే కలయిక, ఆత్మ పరమాత్మ కలయికనే యోగము. ఈ యోగము ద్వారానే మనిషి అష్టసిద్ధులు కూడా సాధించి తన శక్తితో ఏ పనైనా చేయగలరు. ఇప్పుడు ప్రపంచంలో పూర్వము మన ఋషులు మహర్షులు ఈ ఆర్యావర్తము పవిత్రమైన ఈ భారతదేశంలో యోగా గురించి నిరోగంగా ఉంటారంటే యోగా కావాలని చెప్పి తమ ముఖ్యంగా పతంజలి మహర్షి తన యోగ దర్శనంలో అష్టసిద్ధులు సిద్ధించాలంటే ఏం చేయాలంటే యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహారణ ధారణ నిధిధ్యాస అని అష్టాంగ యోగము ద్వారానే యోగము ఇది చేయాలని చెప్పి ప్రతి ఒక్క మానవుడు, పశుపక్షాదులు కూడా జంతువులు కూడా ఈ యోగాన్ని చేస్తున్నాయి. మనం ఆసనాలు చేసే ఈ కొన్ని నూరు నూట యాభై ఆసనాలు ఉన్నాయి. ఏంటంటే పక్షులు, పాములు, పిట్టలు అన్నీ ఏ యాంగిళ్ళలో ఆ జంతువులు చేస్తున్నాయో మయూరాసనం, పిపీలిక నుంచి మయూరాసనం దానికి కూడా అన్ని ఆసనాలు ఉంటాయి. ఎవరు చేయగలిగిన శక్తి కొద్ది యంగ్ ఏజ్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఫిజికల్గా ఆసనాలు చేస్తే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ప్రాణాయామము, ధ్యాసన, మెడిటేషన్ ద్వారా పూర్వం ఇది చేసుకోవచ్చు. ఇది వృద్ధులు ఇద్దరు హార్డ్వేర్ సాఫ్ట్వేర్, శరీరము ఆత్మ రెండు శారీరకంగా సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలంటే యోగాకు మించింది లేదు. మనకు మెడికల్ బిల్లు నిల్లు, ఎవరైతే యోగా చేస్తారో మెడికల్ బిల్లు నిల్లు.
పదవ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఆర్య సమాజ్ వాళ్ళు నిర్వహించిన మా పాఠశాల విద్యార్థులు అత్యధికంగా పాల్గొన్నారు. ఇట్టి కార్యక్రమానికి బుర్రి శ్రీనివాసరెడ్డి ముఖ్య అతిథిగా వచ్చేశారు. స్థానిక కౌన్సిలర్ వేణుగోపాల్ రెడ్డి, ఆర్య సమాజ్ మెంబర్లు, వాళ్ళ డైరెక్టర్సు, పట్టణ ప్రజలు అత్యధిక సంఖ్యలో పాల్గొని అత్యంత ఉత్సాహంగా యోగాను సాధన చేశారు. వాళ్ళందరికీ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మా పిల్లలు కూడా అత్యధిక సంఖ్యలో పాల్గొన్నారు. వాళ్ళందరికీ మేనేజ్మెంట్ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
అదేవిధంగా నల్గొండ పట్టణం చెర్లపల్లిలోని ఓక్ట్రీ పాఠశాలలో అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ప్రముఖ సైంటిస్ట్ శ్రీనివాస్, సహజ యోగా ప్రతినిధులు వెంకట్రెడ్డి, రంగారెడ్డిలు ముఖ్య అతిథులుగా విచ్చేసి విద్యార్థులకు, పాఠశాల ఉపాధ్యాయ బృందానికి, సిబ్బందికి యోగా మరియు మెడిటేషన్ ప్రాధాన్యతను వివరించారు. ఈ సందర్భంగా పాఠశాల చైర్మన్ గింజల్ నరేందర్ రెడ్డి మాట్లాడుతూ తమ పాఠశాలలో అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలను పెద్ద ఎత్తున నిర్వహించడం సంతోషంగా ఉందన్నారు.
కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన వారు యోగా, ధ్యానం ప్రాధాన్యతను, నిత్య జీవితంలో వాటి వల్ల కలిగే ఉపయోగాలను వివరించారని, ఇది విద్యార్థులకు ఎంతగానో ఉపయోగపడుతుందని అన్నారు. యోగా, ధ్యానం నిత్యం సాధన చేయడం వల్ల ఒత్తిడి నుండి ఉపశమనం కలుగుతుందని అన్నారు. ప్రత్యేకించి విద్యార్థులకు ఒత్తిడి నుండి ఉపశమనం కలగడం వల్ల వారి జ్ఞాపక శక్తి పెంపొందుతుందని, తద్వారా చదువులో చురుకుగా ఉండగలుగుతారని అన్నారు. గతంలో యోగా సాధన కేవలం భారతదేశంలో మాత్రమే ఉండేదని, కానీ ప్రస్తుతం యోగా ప్రపంచవ్యాప్తమైందని అన్నారు. ఎంతో మంది ప్రపంచ దేశాల నుండి భారతదేశానికి వచ్చి యోగాను నేర్చుకుంటున్నారని, ఇది భారతీయులందరూ గర్వించదగ్గ విషయమని అన్నారు. ప్రతి ఒక్కరూ ప్రతినిత్యం యోగా, ధ్యానం చేసి మానసిక ఆరోగ్యం పొందాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఓక్ట్రీ పాఠశాల డైరెక్టర్ జి మంగారెడ్డి, పాఠశాల ఉపాధ్యాయులు అర్లప్ప, అభిలాష్, శేఖర్, రమేష్, మహాలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
నల్లగొండ పట్టణ ప్రజలందరికీ ఇంటర్నేషనల్ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. Today we are celebrating International Yoga Day very grandly in our Oak Tree School campus in Cherlapally. Students and teachers and including management, we are celebrating the International Yoga Day celebrations very grandly here. Today we have one uh, interactive session with the yoga experts and meditation experts. We have invited Mister Srinivasan sir. He came from Hyderabad. He is scientist and uh, yoga and meditation expert. And also we have got some uh, experts from Sahaja Yoga, Rangareddy Garu and Venkatreddy Garu. Uh, they have interaction session, interactive session with our uh, students of Oak Tree School, and uh, they let us know our kids about the importance of yoga in our day-to-day life, how the yoga and the meditation is useful to decrease the stress, stress levels among the students, and how it can be used to improve our memory and improve our I Q values. And uh, as you all of you know about the importance of yoga and meditation, actually the meditation and yoga is originated in India only in ancient days, and uh, nowadays uh, across the around the world so many people are looking at India. They are coming over here and they are learning the basics of yoga and meditation from Indians. We are very glad to have our experts upon the meditation and yoga. Thank you. Thank you very much.
అదేవిధంగా భారత్ స్వాభిమాన్ ట్రస్ట్ పతంజలి యోగా సమితి ఆధ్వర్యంలో నల్గొండ పట్టణంలోని లయన్స్ క్లబ్ భవన్లో అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. పాఠశాల విద్యార్థులు, వివిధ యోగా సంస్థల సాధకులు, యోగా గురువులు, పట్టణ ప్రముఖులు పెద్ద సంఖ్యలో పాల్గొని యోగాసనాలు వేశారు. ఈ సందర్భంగా భారత్ స్వాభిమాన్ ట్రస్ట్ పతంజలి యోగా సమితి జిల్లా అధ్యక్షుడు నాగులపల్లి శ్యామ్ సుందర్ మాట్లాడుతూ నిత్య జీవితంలో యోగా సాధన ద్వారా ఎన్నో ఉపయోగాలు ఉన్నాయని, ప్రతి ఒక్కరూ ప్రతినిత్యం యోగా సాధన చేయాలని కోరారు. అనంతరం లయన్స్ క్లబ్ సహకారంతో యోగా గురువులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో యోగాచార్య కరుణాకర్, భారత స్వాభిమాన్ ట్రస్ట్, పతంజలి యోగా సమితి జిల్లా ప్రధాన కార్యదర్శి జల్లెల వెంకటేశ్వర్లు, మహిళా అధ్యక్షురాలు తులసి, జిల్లా సహ కార్యదర్శి చొల్లేటి కిషన్ బాబు, మంజునాథ్ నాగార్జున, సంయుక్త లయన్స్ క్లబ్ రీజనల్ అధ్యక్షుడు ఏఎస్ ప్రసాద్, అధ్యక్షుడు L V Kumar, Ramakrishna, Ashok Reddy, doctor Pullarao, Pichaiah, Nannuri Ramreddy, AYUSH senior medical officer doctor Padmavathi, doctor Suhasini, doctor Lakshmi Vasundhara, Maraboina Chandraiah తదితరులు పాల్గొన్నారు.
పట్టణ ప్రజలకు మరియు అందరికీ కూడా యోగా అనేది ఖర్చుతో కూడినటువంటిది కాదు, కేవలం సమయంతో కూడినటువంటిది. రోజుకు ఒక ముప్పై నిమిషాలు కనుక సమయం కేటాయించినట్లయితే మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవచ్చని యోగా గురూజీలు చెప్పడం జరిగింది. అది వాస్తవంగా కూడా నిజం. స్కూల్ స్టూడెంట్స్, అదేవిధంగా డిగ్రీ చదువుతున్న కోమలి విన్యాసాలను అందరూ కూడా అబ్బురపరిచినట్టుగా చేశారు. యోగా అభ్యాసం అనేది చిన్నతనం నుంచే చేసినట్లయితే ఆరోగ్యంగా ఉండటానికి చక్కటి అవకాశం ఉంటుంది, ఎటువంటి ఆరోగ్య సమస్యలు ఉత్పన్నం కావని తెలియజేశారు. కాబట్టి ప్రధానమంత్రి మోడీ గారు కూడా ప్రపంచవ్యాప్తంగా మన యొక్క పతంజలి యోగాకు గుర్తింపు తేవటం చాలా మనం భారతదేశానికి వన్నె తెచ్చినట్టుగా అయింది. దీన్ని అందరం కూడా పాటించాల్సిన అవసరం ఉంది, ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మా వంతు లయన్స్ క్లబ్స్ ద్వారా సమాజంలో అవసరమైనటువంటి సేవలు చేయడంలో ముందుగా ఉన్నాం. గత యాభై సంవత్సరాల నుంచి కూడా ఎన్నో కార్యక్రమాలు నల్లగొండ పట్టణ ప్రజలకు, అదేవిధంగా చుట్టుపక్కల ప్రాంత ప్రజలకు ఆరోగ్య శిబిరాలు నిర్వహిస్తూ ఇతోధికంగా విద్యార్థులను ప్రోత్సహిస్తూ చేస్తూ ఉన్నాం. యాభై సంవత్సరాలు పూర్తి చేసుకుని గోల్డెన్ జూబ్లీ జరుపుకుంటున్న సందర్భంగా ఈసారి యాభై మంది విద్యార్థులను సన్మానించడం, యాభై మంది పారిశుద్ధ కార్మికులను సన్మానించడం, అదేవిధంగా యోగా డేని జరుపుకోవటం, రేపు ఉచితంగా వైద్య శిబిరాన్ని మేము చే చేపడతా ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమాలను దిగ్విజయంగా చేస్తున్నందుకు మా అధ్యక్షులు లయన్ ఎల్వి కుమార్ గారు కూడా ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు పదవ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా మరి యోగా శిక్షకులకు, యోగా అభ్యాసకులకు, ప్రత్యేకించి లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ ద్వారా వచ్చిన మిత్ర బృందం, ప్రత్యేకించి చీఫ్ గెస్ట్గా వచ్చిన మా సెకండ్ విడిజీ కేవీ ప్రసాద్ గారికి, ఇతర పెద్దలకు నమస్కారం తెలియజేస్తూ, నిజంగా యోగా యొక్క విశిష్టత అందరికీ తెలుసుకోవాల్సిన అవసరము, ఆవశ్యకత ఎంతైనా ఉంది. డబ్బు సంపాదిస్తే తింటే అయిపోతుంది, కరిగిపోద్ది, కానీ మరి ఆరోగ్యం మాత్రం రాదు. ఆరోగ్యం కావాలంటే మరి మానసికంగా మరి ఫిట్గా ఉండాలంటే యోగా ముఖ్యమని ఈరోజు గురూజీలు కరుణాకర్ గారి ఆధ్వర్యంలో చెప్పడం జరిగింది. ఏది ఏమైనా కూడా లయన్స్ క్లబ్ ద్వారా మరి సమాజానికి సేవలందించే దాంట్లో భాగంగా ఈ రోజు మాకు అవకాశం ఇచ్చారు. వాళ్ళు సత్కరించుకునే అదృష్టం మాకు కలగజేసినందుకు వారికి ధన్యవాదాలు చెప్తూ, మరి పెద్దలు చెప్పినట్టు లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ ద్వారా గోల్డెన్ జూబ్లీ స్వర్ణోత్సవ సంబరాలు జరుపుకుంటా ఉన్నాం. ఇరవై ఎనిమిదవ తేదీ జిఎం కన్వెన్షన్ హాల్ నల్గొండలో జరుపుకుంటా ఉన్నాం. నిజంగా మా పెద్దలు ప్రసాద్ గారు చెప్పినట్టు సేవే ముఖ్యం, సేవే లక్ష్యం మాకు. ఆ రోజు యాభై మంది ఇబ్బందులున్న వాళ్ళకు, నిరుపేదలకు కుట్టు మిషన్ల బహుకరణ కార్యక్రమాన్ని మా లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ ద్వారా చేపడతా ఉన్నాం. మరి పారిశుద్ధ కార్మికులకు నిరంతరం పెందలాడనే మనం నిద్ర లేవకముందే వీధులను శుభ్రం చేసి మన ఆరోగ్యాలను కాపాడుతున్న పారిశుద్ధ కార్మికులకు కూడా ఉచిత రీతిన సత్కరించాలని చెప్పని మేము కార్యక్రమం తీసుకున్నాం. మరి విద్య లేనివాడు వింత పశువు, విద్యతో ఏదైనా సాధించవచ్చు, విద్యను ఎంకరేజ్ చేయాలని చెప్పని విద్యార్థులకు కూడా మేము మెరిటోరియల్ అవార్డ్స్ ఇస్తా ఉన్నాం. మరి ఈ సందర్భంగా అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు స్థానిక లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ ఆధ్వర్యంలో మరియు భారత్ స్వాభిమాన్ ట్రస్ట్, పతంజలి యోగా సమితి మరియు ఆయుష్ యొక్క మా యొక్క అందరి యొక్క సమిష్టి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాలు, యోగా విన్యాసాలు మరియు యోగా చెప్పడం దాదాపుగా వన్ అవర్ అందరికీ విద్యార్థులకు, తర్వాత పెద్దలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో యోగా విన్యాసాలను వీక్షించినారు. వాళ్ళు స్వయంగా చేసినారు.
నల్లగొండ పట్టణ ప్రజలకు, నల్లగొండ పరిసర ప్రజలకందరికీ కూడా పదవ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. యోగా యొక్క ప్రాముఖ్యత మనందరికీ తెలిసిందే. సాధారణంగా మనం చూసినట్టయితే పొద్దున్నే యోగా, తర్వాత దేవునికి పూజ, తర్వాత పెద్దలకు సేవ, మరి ఇదే జీవితంలో మర్చిపోలేనటువంటిది. ఆ విధంగా యోగాకు ఉన్నటువంటి ప్రాముఖ్యతను గుర్తించి మనందరం కూడా ఈ యొక్క యోగా కార్యక్రమంలో పాల్పంచుకొని మరి ఈ యొక్క యోగా ద్వారా మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని చెప్పి సందర్భంగా అందరికీ గుర్తు చేస్తాను.